ఇబ్రహీంపట్నం మండలం పోచారం గ్రామం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు తాళ్లపల్లి చిన్న జన్మదిన వేడుకల సందర్భంగా గ్రామంలో యువతకు క్రికెట్ ట్రోఫీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ మారయ్య చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మారయ్య మాట్లాడుతూ యువత క్రీడలపై ఆసక్తితో ముందుకెళ్తూ శారీరక దృఢత్వమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కూడా పొందుతూ ఎలాంటి చెడు అలవాట్లకు, డ్రగ్స్, ఆల్కహాల్ కు బానిసలు కాకుండా స్వయం శక్తితో ముందుకెళ్లడానికి క్రీడలు తోడ్పడతాయన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయన శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సత్యనారాయణ, నగేష్, సురేష్, నరసింహ గౌడ్, క్రీడాకారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎలాంటి వ్యసనాలకు అలవాటు పడకుండా ప్రోత్సహిస్తున్నందుకు మీ ఊరు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. దీంతో పాటు ఇప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ కాలేజీలు నెంబర్ ఆఫ్ ఒకటి బీటెక్ కాలేజీలు ఉన్నాయి మేజర్. ఆ బీటెక్ కాలేజీల వల్ల కొద్దిగా వేరే మన గవర్నమెంట్ తరఫున ఏంటంటే ఎలాంటి డ్రగ్స్ కు అడిక్ట్ కాకుండా డ్రగ్స్ సంబంధించి ఏమున్నా కానీ వాటి మీద ఫోకస్ చేసి వాటి వాటిపైన ఎంక్వైరీ చేస్తూ ఎవరైతే బానిస ఉంటారో వాళ్ళని పట్టుకొని జైలు పంపించడం, తర్వాత ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళని కూడా రెడీ హ్యాండ్గా పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం డ్రగ్స్ సంబంధించి డ్రగ్స్ సంబంధించి ఎటువంటి వ్యసనాలకు అలవాటు పడొద్దని మీ అందరికీ నా యొక్క విన్నపం. సెకండ్ వచ్చే వరకు సెకండ్ వచ్చే వరకు సైబర్ సంబంధించిన నేరాలు ఎక్కువ ఉన్నాయి. సైబర్ సంబంధించిన నేరాలు అంటే లోన్ యాప్ అని, ఓఎల్ఎక్స్ ఫ్రాడ్ అని, ఉమెన్ అగైనెస్ట్ అఫెన్స్ సంబంధించిన. ఇప్పుడు ఏంటంటే వీడియో కాల్స్, అన్నోన్ పర్సన్ ఒక వీడియో కాల్ చేస్తుంటాడు. అలాంటి వీడియో కాల్స్ చేసినప్పుడు మనం అన్నోన్ పర్సన్ అయితే మనం లిఫ్ట్ చేయకుండా ఉండాలి. అవతల ఒక లేడీ న్యూడ్గా ఉండి మన యొక్క ఇమేజ్ పడ్డప్పుడు అలా దాన్ని స్క్రీన్ షాట్ పెట్టి మనం బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. ఇలాంటి అన్ని సైబర్ నేర సైబర్ సైబర్ సెక్యూరిటీ సంబంధించినటువంటి నేరాలు. ఈ అన్నిటికీ మీరు ఎవరు సెల్ ఫోన్ ని ఈజీ మనీ కోసమని లోన్ యాప్ తీసుకోవడం చేయొద్దు. ఒకటి మన షేర్ కూడా మీకు ఇన్సిడెంట్ జరిగింది. షేర్ కూడా ఒక అబ్బాయి లోన్ యాప్ తీసుకున్న తర్వాత ఆ అబ్బాయికి ఏంటంటే న్యూడ్ ఫొటోస్ పెట్టడం, తర్వాత ఇట్లా ఇబ్బంది పెట్టడం ఏమి చేస్తుంటే తట్టుకోలేకొచ్చి చీర దూకి చనిపోయాడు. ఇక్కడ ఈజీ మనీ అనేది మనకి ఎక్కడి నుంచి రాదు, మనం కష్టపడ్డది మనం దాన్ని నమ్ముకుని ఉండాలి. కానీ ఈజీ మనీ అనేది ఎవరు ఇస్తారన్నా కానీ మనం దాన్ని నమ్మం. మీకు ఓఎల్ఎక్స్ లో ఒకటి లోన్ వచ్చింది, దీనికి సంబంధించింది మీరు ఇట్లా ఇంత పే చేయండి, మీకు ఇంత అమౌంట్ వస్తుందని చెప్పడం, ఆ ఒక లింక్ ఇవ్వడం, ఆ లింక్ని క్లిక్ చేయడం, తర్వాత దానికి సంబంధించిన మన యొక్క గూగుల్ ఉన్నటువంటి కనెక్టివిటీ నెంబర్స్ అన్ని వాళ్ళకు వెళ్ళటం, తర్వాత మనకు వాడు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. మన యొక్క కాంటాక్ట్స్ ఎవరెవరైతే ఉందో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ వాడు ఏం చేస్తుంటాడు, మనకు తప్ప కదిలిన ఉన్న అందరికీ ఈ యొక్క ఫోటోలు పెట్టడం, మార్పింగ్ చేసి ఇవన్నీ చేస్తుంటే మనం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అందుకోసం సైబర్ సెక్యూరిటీ అనేది ఇంపార్టెంట్. దీంతో పాటు ఏ ఎట్టి పరిస్థితిలో మీరు పక్కదోవ తప్పకుండా మీకు ఇలాంటి స్పోర్ట్స్ కు మీకు ఎంకరేజ్ చేసి మీ విలేజ్ వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క విన్నపం.
మన ఇబ్రహీంపట్నం సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ సార్ గారికి, మారా సార్ గారికి, అలాగే సత్యనారాయణ సార్ గారికి, నాగేష్ సార్ గారికి, అలాగే రామారావు నరసింహన్న గారికి, మహేందర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా నువ్వేం చేస్తున్నావు అంటే, నా పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి, యువతకి క్రికెట్ ఆడిపిస్తున్నానని ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అలా చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు నువ్వు మంచి పని చేస్తున్నావు అని ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేశారు. ఈ గ్రామం నుంచి కూడా ఇంకా స్పోర్ట్స్కి ఏది కావాలన్నా కానీ మా అన్న కానీ నేను కానీ ఇంకా ముందు నేను నడిపిస్తాం. యువతకు ప్రతి ఒక్క విషయంలో మేము ముందుండి తప్పుదారి పోకుండా చూసుకునే బాధ్యత కూడా మేము వహిస్తామని ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.
మీ సేవలు ఎప్పుడు ఉండాలని, మీరు కూడా రెండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో సకల సంపదతో అష్ట ఐశ్వర్యాలు కలగాలని.
నెక్స్ట్ రన్నర్ టీం నుంచి కూడా ఇక మన department police department police department Vishnu Yadav చాలా చక్కటి ప్రతి ఒక్క మ్యాచ్ ప్రతి ఒక్క క్రీడలో మంచి చక్కటి ప్రదర్శన కనబరుస్తాడు విష్ణు యాదవ్ కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ నుంచి. ఇప్పుడు ముందుగా సార్ గారికి మొదట మూడు సిక్స్లు కొట్టినందుకు బాన్ గారికి ఒక ఫైవ్ రూపీస్ చేతుల మీద నా వంతు.
రన్నర్ రన్నర్ టీం నుంచి
అందరూ
అందరూ మా ఊళ్ళో పెట్టిన క్రీడల వాళ్ళు చాలా మంది మంది ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా వాళ్ళకి. అలాగే ఇప్పుడు
నుంచి బెస్ట్ బ్యాట్మెన్ శివ విష్ణు విష్ణు యాదవ్ టోపీ టోపీ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ లా చాలా కష్టపడి పైకి వచ్చిండ్రు. ఇద్దరు అన్నలకు ఒక్కటేసారి వచ్చింది సార్ ఇలా జాబ్లు. ఆర్థికంగా ఆడతాడు, లా చేస్తుండు. ఎంత అద్భుతమైన ఫ్యూచర్ ఉండాలి Shiva. Thank you, all the best. అలాగే మీరు దాన్ని నిరూపించాలి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కనీసం ఒక ఇరవై మంది కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ లా ఈ డ్రెస్ వేసుకొని ఇబ్రహీంపట్నం మనలో ఒక నలుగురు అయిపోవాలి మా వాళ్ళు ఇలా ఖచ్చితంగా.
ఏమంటావు? క్లాప్స్ క్లాప్స్ బేటా. Thank you. గట్టిగా సార్లు మన ప్రోత్సహిస్తారు, సపోర్ట్ కూడా కొడుతున్నారు కాల్స్తే మీరు సంతోషపడతాం మేము. ఓకే, పదివేల నూట మొదటి బహుమతి. ప్రతి ఒక్కరు కూడా ఎవరి బర్త్డే అయినా కానీ ఇదే విధంగా ఏదో ఒక క్రీడను ఎంచుకొని పిల్లల భవిష్యత్తుకు ఒక మాజీ సర్పంచ్ తాళ్లపల్లి యాదవ్ గారి కుమారులు తాళ్లపల్లి వెంకటేష్ బర్త్డే కాకుండా కానీ వాళ్ళ తమ్ముడు తాళ్లపల్లి చిన్న అన్ని సందర్భాల్లో ఏదున్నా కానీ ఆపదున్నా కానీ ముందుండి నేనున్నాని పిల్లలకు కూడా మన
అదే ఆ కప్పు కూడా ఇచ్చేసాయి.
ఎన్నో సంవత్సరాలు ఇలాగే జరుపుకొని పిల్లలకు ముందుండి తన వంతు సాయం చేయాలని.